వృషభ రాశి వారు నక్కతోక తొక్కారు. జూన్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జరగబోయే అద్భుతమైన మార్పులు మీ బంధువులలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, జూన్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో వీరి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం చాలా మంచి ఆలోచన విధానంతో అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. నూతన కార్యక్రమాలు చేపడతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనూహ్య ధన లాభం పొందుతారు. శ్రీ లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఇంకా చాలా బాగుంటుంది. మీకు శుభకాలం కొనసాగుతుంది. ఇది బంగారు భవిష్యత్తును సాధించడానికి చాలా అనుకూలమైన సమయంగా చెప్పాలి. ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. మీ ఆలోచనలు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే కృషిని మీరు కొనసాగించండి. స్వల్ప ప్రయత్నంతోనే చాలా మంచి లాభాలు కలుగుతాయి. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. వ్యాపారంలో చాలా విశేషమైన లాభాలు, శుభాలు జరుగుతాయి. నూతన ప్రయత్నాలకు విజయాలు కూడా మీకు లభిస్తాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోతుందండి. వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే ఈ సమయంలో ఏర్పడబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. మీ నిజాయితీ మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేరుస్తుందండి. అన్ని విధాలుగా కూడా చక్కటి అవకాశాలు అనేవి మీకు దక్కుతాయి.
ఈ రాశి వారు లక్ష్మీ మంత్రాన్ని స్మరించండి, మీకు మేలు జరుగుతుంది. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడిని కూడా జయిస్తారు. అవసరాలకు ధనం మీకు లభిస్తుంది. మొహమాటం కారణంగా ఖర్చులు పెరగకుండా, రుణ సమస్యలకు దారితీయకుండా జాగ్రత్త పడితే మేలు. తోటి వారి నుండి మీకు మంచి ప్రోత్సాహం కూడా లభిస్తుంది. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి జూన్ నెల వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. మీకు చక్కటి జీవితం అయితే ఏర్పడబోతోంది. మీకు ఏ పని చేపట్టినా సరే విజయాలను అయితే మీరు చేరుతారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం చాలా అద్భుతమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీరు నక్క తోక తొక్కి వచ్చారా అన్నట్లు మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. అంతేకాదు, ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారండి. ఈ వీరి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం చాలా మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుంది. కుటుంబ పరంగా మీకు చాలా సానుకూలమైన సమయం అయితే కనిపిస్తోంది. దీని కారణంగా కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కేతు నాలుగో ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుంది. కొందరు ఇల్లు లేదా స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఒప్పందాలను పూర్తి చేయవచ్చు. అయితే కుజుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులలో చిన్నపాటి వాగ్వాదాలు అయితే రావచ్చు. కాబట్టి సహనంతో వాటిని వ్యవహరించండి. ఇంట్లో పెద్దల ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ పెట్టినట్లయితే మీకు మంచి జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా సాధారణంగా కనిపిస్తోంది. ఈ రాశి వారి వ్యాపారస్తులకు ఈ సమయం రాహు పదవింట్లో ఉండడం చేత వ్యాపారంలో ఊహించని అడ్డంకులు లేదా ఆలస్యాలు కూడా ఎదురవుతాయి. గురుడు రెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన లాభాలు కూడా స్థిరంగా ఉంటాయి. కానీ కొత్త వెంచర్లు లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో నివారించండి. శుక్రుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు మరియు ఒప్పందాలు కూడా విజయవంతమవుతాయి. క్లయింట్లతో సంబంధాలు బలోపేతం చేయడానికి సమయం చివరి వారం మీకు చాలా లాభదాయకమైన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. కానీ స్పష్టమైనటువంటి ఒప్పందాలు చేసుకోవడము మీకు ఈ సమయంలో మేలు. విద్యార్థులకు ఈ సమయం కొంచెం సవాళ్లతో కూడినటువంటి సమయం అండి. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో లభిస్తుంది. కానీ కొంచెం కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు కొన్ని పరిహారాలు కూడా చేపట్టాలి. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పువ్వులు సమర్పించడం ద్వారా ఆర్థిక స్థిరత్వం అనేది పెరుగుతుంది మరియు కుటుంబంలో శాంతి కూడా నెలకొంటుంది. శనివారాల్లో శని దేవునికి నువ్వుల నూనె దానం చేయడం ద్వారా కూడా శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం వలన కెరియర్ సమస్యలను తగ్గిస్తుంది మరియు వృత్తిలో స్థిరత్వాన్ని కూడా ఇస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపాన్ని వెలిగించడం, హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్య సమస్యలను కూడా నివారిస్తుంది మరియు ధైర్యాన్ని పెంచుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది ఇప్పుడు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారైతే వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి వారు చాలా దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు.
ఈ రాశి వారికి వృషభము చిహ్నంగా చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి చాలా మూల సూత్రాలు. ఈ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారి ధన సంపాదన విషయంలో అయితే చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారాల్లో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనా సరే కార్యక్రమం నందు వీరు నిమగ్నమైనప్పుడు ఆహారం నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరు నామాలు కూడా వీరికి వర్తిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.